Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప జిల్లా పెండ్లిమర్రి మండలం వేలూరుపాడు గ్రామంలో వెలసిన శ్రీ భీమేశ్వర స్వామి దేవస్థానం వార్షికోత్సవం సందర్భంగా ఏరువాక పౌర్ణమిని పురస్కరించుకుని బుధవారం బండలాగుడు పోటీలను నిర్వహించి విజేతలకు బహుమతులను అందజేశారు. స్వామివారి కళ్యాణోత్సవం అనంతరం భక్తాదులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కోలాట ప్రదర్శన చూపర్లను ఆకట్టుకుంది.
ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఒక్క సెకండ్లో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్లో ముప్పై తొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా తొంభై మూడు అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! మూడవ జతగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో.
కేకలు రావాలా?
రెడ్డి గారు, సారికారెడ్డి సాకేత్ రెడ్డి గారు, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయి. ఆ యొక్క మొదటి బహుమతి లక్ష రూపాయలు శ్రీ Polathala Malleswara lorry transport and cement steel traders అధినేత అయినటువంటి నాగులు గారి మల్లారెడ్డి వారి కుమారుల చేతుల మీదుగా మల్లాయపల్లి వారి చేతుల మీద అందజేయవలసింది ఆహ్వానిస్తున్నామండి. గట్టిగా చెప్పండి అందరూ. నిలవండి, మీరు నిలవండి.
అన్న మీరు అట్లా కవర్ కాదు. ఇద్దరు తమ్ముడు.
ఓకే.
ఓకే.
నాలుగో బహుమతి ఎంబీఎస్ఆర్ బుల్స్ మాతల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి వారి జత. నాలుగో డబ్బులు కానీ మీరు నిలబడుకోండి.
ఓకే.
మీరు ఏం ఎర్లపాడు అనేది. ఐదో బహుమతి సాధించిన వారు కవ్వ బాలయ్య గారు పత్తు.
ఓకే.
ఆరో బహుమతిగా ఆరో బహుమతి సాధించిన వారు మాత్ర చంద్ర. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలందరికీ కూడా, కమిటీ నిర్వాహకులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి వారి కుటుంబానికి భీమేశ్వర స్వామి.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.